కోసం అక్కడికి పోయిన పరిస్థితి మొత్తం తరతరాలు బట్టనేసినోళ్ళు తరతరాలు నైపుణ్యం ఉన్నోళ్ళు అద్భుతమైన కళాకారులు ఇక్కడ బతుకుదరువు లేక ఆనాడు వలసపోయిన పరిస్థితి అందుకే పెద్దలు కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పిండ్రు తెలంగాణ వచ్చినాక మళ్ళా వాళ్ళందరూ వాపసు వచ్చేటట్టు అజంజాహీ మిల్లును మరిపించేటట్టు ఇదే వరంగల్ జిల్లాలో భారతదేశంలోనే అతి పెద్దదైన కాకతీయుల పేరుతో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు అక్టోబర్ రెండు వేల పదిహేడులో ఇక్కడే మీ పర నియోజకవర్గంలోనే ఆనాటి మీ శాసనసభ్యులు చొరవతో ఈ రైతు మండలాల మధ్య పద్నాలుగు పదిహేను వందల ఎకరాల స్థలాన్ని రైతుల దగ్గర పోయిన మనం పెట్టుకున్నాం పెట్టుకున్న తర్వాత కొంతకాలానికి కరోనా వచ్చింది కరోనా వచ్చిన ఎంబడవడి కిటెక్స్ లాంటి సంస్థ రెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడి ఇక్కడే పెట్టేటట్టుగా వాళ్ళని ఒప్పించిన అట్లాగే కొరియా సంస్థ యంగ్ వన్ అనే సంస్థ వాళ్ళని పట్టుకొచ్చినం వాళ్ళతో కూడా ఒప్పందం చేసుకున్నాం అట్లాగే బొంబాయికి సంబంధించిన సంస్థ గణేశ అనే సంస్థ వాళ్ళందరినీ ఒప్పించి మొత్తానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో టైంలో ఒక యూనిట్ కూడా ప్రారంభం చేసినాం సరే ఇప్పుడే అన్న చెప్పినట్టు వడ్డిచ్చిందంతా కేసీఆర్ గారు మంచిగా బ్రహ్మాండంగా మొత్తం పల్లెము పల్లెముల అన్నము కూరలు అన్ని వండి పెట్టి పెట్టినాక ఆయనతో గవర్నమెంట్ మారిపోయింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు పర్వాలేదు కానీ జరుగుతున్నది ఏంది మొన్ననే నేను చూసిన కిటెక్స్ సంస్థ ఒక ప్రకటన ఇచ్చింది ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని నిజంగా నా గుండె సంతోషంతో ఉప్పొంగిపోయింది ఎందుకంటే ఆ సంస్థను పట్క రావడంలో ఎంత శ్రమ చేసినామో ఏ రకంగా పనిచేసినామో నాకు తెలుసు మీకు తెలుసు అందుకే ఆ సంస్థ ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నది అంటే సంతోషపడ్డం సంబురపడ్డం కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది కాంగ్రెస్ వాళ్ళు మా వాళ్ళకే ఇయ్యాలే మీ వాళ్ళకే ఇయ్యాలి అని లెక్కలు రాసి బెదిరించి ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఉన్న సంస్థలు కూడా మరి పారిపోయే పరిస్థితి తెస్తా ఉన్నారు ఒక పరిశ్రమ దేవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది ఇవాళ పరిశ్రమను పంపించుడు ఈజీ రెండు చెడ్డ మాటలు మాట్లాడు ఎంతసేపు మంచి మాటలు మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించి మా దగ్గర బంగారం అసలు పత్తి ఉన్నది శక్తివంతంగా పనిచేసే మా అమ్మాయిలు మా ఉన్నారు అదే విధంగా నైపుణ్యంతో పనిచేసే మా చేనేత కళాకారులు ఉన్నారు వాళ్ళందరి కోసం ఇక్కడికి రాని మీకు ప్రోత్సాహకాలు ఇస్తాం మీకు ఇది ఇస్తాం అది ఇస్తామని అని చెప్పి ఒప్పించి మెప్పించి హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడికి వాళ్ళని తీసుకొని వచ్చిన వచ్చిన తర్వాత ఇలా చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది మంచిది కాదు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో మనమేమో పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం మనం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఆ ఉద్యోగాలు కొల్లగొట్టాలి ఎట్లా పైసలు సంపాదించాలి ఈ పనుల పడ్డరు వాళ్ళు నీకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో లో ఒక కాలువ ఉన్నది కాలువ ఆ కాలువ పనుల కోసం నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతోని జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే టెండర్ పిలిచినారు ఫైనల్ చేసిర్రు నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది కాలువదవుతుంది కానీ ఒప్పందం కూడా చేసుకున్నారు జనవరి ఇరవై నాలుగు నాడు ఒప్పందం అయింది సరిగ్గా రెండు నెలలు కూడా తిరగలే మార్చ్ ఇరవై రెండు నాడు ఆ ఒప్పందం రద్దు చేసి ఏ దీనికి నూట ముప్పై ఏడు కాదు దీనికి రెండు వందల తొంభై ఏడు కోట్లు కావాలని చెప్పి నూట అరవై కోట్లు పెంచి కాలువ దవ్వలే తట్టడు మట్టి తీయలే ఒక్క ఇటుక వేరువలే ఇదే ప్రభుత్వం అదే ఇంజనీర్లు అదే మంత్రి అదే ఎమ్మెల్యే జనవరిలో నూట ముప్పై ఏడు కోట్లు మార్చికి వచ్చే వరకు రెండు వందల తొంభై ఏడు కోట్లు అంటే దగ్గర దగ్గర మూడు వందల కోట్లు అంటే పెంచిన మొత్తం ఎంత నూట అరవై కోట్లు పెంచి అలా డబ్బులు దొబ్బే ప్రయత్నం ఈ జిల్లాలో ఉండే మంత్రులు ఈ జిల్లాలో ఉండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్నారనే మాట నేను మీకు చెప్తా ఉన్నా మనమేమో పార్కు కట్టి ఉద్యోగాలు ఇవ్వాలి పార్కు కట్టి ప్రజలకు మేలు చేయాలని మనం చూస్తే అదే పార్కులో ఒక మూలకెళ్ళిపోయే కాలువల నూట డెబ్బై కోట్లు నూట అరవై కోట్లు దండుకునే ప్రయత్నం ఈ దండుపాలెం బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనే మాట కాంగ్రెస్ వాళ్ళు నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మనం కనుక జాగ్రత్తగా లేకపోతే అడగకపోతే నిలదీయకపోతే తప్పకుండా ప్రశ్నించకపోతే మరి ఈ దోపిడీ ఆగది నేను శాసనసభలో శాసన మండలిలో రాబోయే రోజుల్లో ఈ అంశానికి తప్పకుండా మేము లేవనెత్తుతాం తప్పకుండా మీ పరకాలకు జరుగుతున్న పరకాలలో జరుగుతున్న ఈ దోపిడీ గురించి తప్పకుండా రేవంత్ రెడ్డిని గల్లబట్టి అడుగుతామనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా అట్లాగే మీరు చెప్పింది ఇప్పుడు మంచి మాట ఇక్కడ ఎవరికైతే శిక్షణ వచ్చిందో ఇప్పుడు ఇక్కడ శిక్షణ పొందుతున్న ఆడబిడ్డలు ఉన్నారో మీ అందరికీ అదే పరిశ్రమలో మీకోసం పెట్టింది అది మరి మీ కోసం తప్పకుండా అక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం తప్పకుండా ఆ పరిశ్రమలతో మాట్లాడతామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అట్లాగే ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు మడికొండ దగ్గర అక్కడ రాంగ రాంగ కుడివైపు చూస్తే వినయ అన్న అడిగిన రాజన్న అడిగిన అనా ఇది ఏంటిది అంటే ఆనాడు కేసీఆర్ గారు సూరత్ కు వలస పోయిన మన కార్మికులను శ్రామికులుగా పోయిన వాళ్ళను పారిశ్రామికులుగా తిరిగొచ్చే తందుకు దాదాపు నూరు ఎకరాలలో అక్కడ అద్భుతమైన షెడ్లు కట్టి వాళ్ళకన్నా మొత్తం వసతి ఇంతదాం చేసి వాళ్ళ కోసం మడికొండ దగ్గర ఒక సౌలత్ అరేంజ్ చేసిండు మరి చాలా అయిందా పని చేస్తుందా అన్న అంటే ఎక్కడన్నా మన ప్రభుత్వం పోయినాక పట్టించుకున్నాడు లేడు అడిగినోడు లేడు వాళ్ళకి ఎక్కడ కమిషన్లు వస్తాయో గది చూస్తున్నారు తప్ప రైతు పట్టి లేడు మహిళ పట్టి లేదు పరిశ్రమ పట్టి లేదు ముసలో పట్టించుకున్నది లేదు కేవలం ఎట్లా సంపాదించాలన్న యావ తప్ప ఇంకోటి లేదు ఇప్పుడు దాన్ని కూడా మర్చిపోయింది అని చెప్పి నిజంగా బాధ అనిపించింది అట్లాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది ధర్మారెడ్డి గారు చెప్తా ఉన్నారు గృహలక్ష్మి పథకం కింద మూడు వేల ఇండ్లు అన్నాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పథకాలకు మంజూరు అయితే వాళ్ళందరూ అక్కడక్కడ పొక్కలు దవ్వుకున్నారు అక్కడక్కడ స్లాబ్లు వేసుకునే దాకా గోడలు లేపేదాకా పోయింది ఇలా వాళ్ళందరినీ సతాయిస్తా ఉన్నారు అరే మీరు దానికి కావాలంటే పేరు మార్చుకోండి గృహలక్ష్మి పేరు మార్చుకొని ఇందిరమ్మని పెట్టుకుంటారా అమ్మని పెట్టుకుంటారా ప్రియాంక అని పెట్టుకుంటారా లేకపోతే రేవంత్ రెడ్డి బిడ్డ పేరు పెట్టుకుంటారా ఏదో పెట్టుకున్నరా పేదోళ్ళ కడుపు ఎందుకు కొడుతున్నారు మీరు వాళ్ళకెందుకు మీరు ఆగం చేస్తున్నారు అని చెప్పి ధర్మారెడ్డి గారు మరి అడిగితే స్పందన లేదు కోర్టుకు పోయిండు మీ అందరి తరఫున కోర్టుకు పోయి కొట్లాడితే కోర్టు కూడా చెప్పింది ఏదో రకంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్తే ఇప్పటిదాకా దాని మీద కూడా సడిసప్పుడు లేదు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం అసెంబ్లీలో గాని ఈ మండలిలో గాని తప్పకుండా నిలదీస్తాం మరి ఎక్కడికక్కడ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నాడు ఆయనను కూడా కలుస్తాం ఆయనను కూడా అడుగుతాం పరకాలలో ఉండే ఆ మూడు వేల మంది గృహలక్ష్మి లబ్దిదారులు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగేదాకా మేమందరం కూడా మీ ఎంబడంతా ఎవరు భయపడద్దు అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా ఇంకొక మాట కూడా మీకు నేను చెప్పాల్సిన బాధ్యత ఉన్నది ఇవాళ రేపు కాంగ్రెస్ వాళ్ళు ఇంకోటి నేర్చుకున్నారు ఆరు గ్యారెంటీలు అని చెప్పి గారడీలు చేసి మొత్తానికి అందరినీ బురిడి కొట్టించి ఆగం చేసి ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి అన్నాడు ఇంట్లో ముసలి ఉంటే ముసలోళ్ళకి పెన్షన్ ఎంత అన్నాడు కాంగ్రెస్ వస్తే ఎంత అన్నాడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ ఒక ముసలోనికో ఇస్తుండు లేదా ముసలవ్వకి ఇస్తుండు నేను వస్తే ఇద్దరికి ఇస్తా అన్నాడా లేదా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడా మరి కోడల ఖాతాల పరకాలలో ఏమైనా స్పెషల్గా ఇచ్చిండా ప్రకాష్ రెడ్డి ఏలే కదా ఎంత బాకీ ఉన్నాడు మరి మీకు ఇరవై ఇన్ని ప్రభుత్వం వచ్చి ఎంత బాకీ ఉన్నాడు ఒక్కొక్క నెలకు రెండు వేల ఐదు వందలు ఇరవై నెలలు ఎంత బాకీ ఒక్కొక్క ఆడబిడ్డకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం యాభై వేల రూపాయలు బాకీ ఉన్నది గల్ల వట్టి అడుగుండ్రి గల్ల వట్టి ఓట్ల కోసం మళ్ళొస్తే ఏమాయ కొడతా బాగా చెప్తాయి నూరు రోజులు అంటివి ఆరు గ్యారెంటీలు అంటివి ఏడవైనవి నీ ఆరు గ్యారంటీలు అని ఉండ్రి అడుగుని కుల్లా అడుగుని రెండవ మాట ఏం చెప్పిండు కేసీఆర్ లగ్గం చేసుకుంటే లక్షిత్తుండు నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తానడు ఇస్తానడా లేదా ఆ తులం బంగారం నేను ముందే చెప్పిన వీళ్ళు లంగాలు కాంగ్రెస్ వాళ్ళు మంచోళ్ళు కాదు నమ్మకుండ్రి తులం బంగారం కాదు తులం రోడ్డు గోల్డ్ ఊడిగా చెప్పినా నేను మీకు ఇక మీరు కొంతమంది ఆశపడ్డారు బంగారం అనే వరకు సెంటిమెంట్ ఉంటుంది నాకు తెలుసు సెంటిమెంట్ కోసం కొంతమంది ఏమో దెబ్బనిస్తాడేమో చెప్పలేం కదా అని కొంతమంది ఆశపడ్డారు గుద్ది ఇవాళ పని చేసిన పాపానికి ఉన్నది పోయింది మొత్తం రైతు బంధు పదివేలు పదిహేను వేలు చెప్తా అన్నాడు ఇచ్చిండా పదిహేను వేలు రెండు కాలాలు రెండు కాలాలు రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు కేసీఆర్ ఉన్నప్పుడేమో మీకు నాట్లప్పుడు పడుతుండే రైతు బంధు టింగు టింగు అనుకుంటా ఇవాళ ఓట్లప్పుడు పడతాను ఓట్లు వస్తేనే రైతు బంధు ఓట్లు లేకపోతే మళ్ళీ రైతు బంధు గాయం మళ్ళా దొరకది మళ్ళా దొరకరు వీళ్ళు ఒకసారి పార్లమెంట్ అప్పుడు వేసిండు ఇప్పుడు మళ్ళా పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మళ్ళా డబ్బల ఓట్లు వాడాలి కాబట్టి మళ్ళా నిన్న మొన్న వేసి ఇలా చేసుకోపోయి సంబరాలు అంటుండు కేసీఆర్ గారు డెబ్బై లక్షల మంది రైతులకు డెబ్బై మూడు వేల కోట్లు వేసిండు మాడబిడ్డలు ఉన్నారు కాబట్టి ఇంకొక మాట కూడా నేను యాద్ చెప్తున్నా కేసీఆర్ ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు మూడు వేల కోట్లు మనం ఇచ్చుకున్నాం కానీ ఎన్నటికి ఇంత డబ్బా కొట్టుకోలే ఇంత ప్రచారం చేసుకోలే ఇలా మూడు వందల కోట్లు ఇచ్చి సారాన కోడికి బారానం అసలు అన్నట్టు ముప్పై రోజులు సంబరాలు చేసుకోనట బాకీ ఇంకా దాదాపు ఇంకొక వెయ్యి కోట్ల బాకీ ఉన్నాడు అది మర్చిపోయిండు మూడు వందల కోట్లు ఇచ్చి ముప్పై రోజులు మా ఆడబిడ్డలు సంబరాలు చేయాలన్నట దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా మనకు మోక దొరికినప్పుడే వాత పెట్టాలి ఇవాళ మోక దొరికింది మీ ఇంటి ముంగడుకి కత్తారు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అవ్వ అంటారు అక్క అంటారు చెల్లె అంటారు వదినే అంటారు మరదలు అంటారు వరుస కలుపుతారు ఏ మేమున్నాం కదా నీకెందుకు అంటారు నువ్వు గట్టికి నీకు ఇందిరం నీ పెన్షన్ కార్డు చేస్తా నీ కార్డు తీసేస్తా అని బెదిరిస్తారు వాన అయ్యా జాగీర్ కాదు రేవంత్ రెడ్డి తాత సొమ్ము కాదు ఇది మనది తెలంగాణ ప్రజల సొత్తు అందులో వరంగల్ ఆడబిడ్డలతో పెట్టుకుంటే మీరు ముందే సమ్మక సారకకు మీరు వారసురాన్లు కాకతీయ రాణి రుద్రమదేవికి వారసురాలు మీతో పెట్టుకోరు వాళ్ళు కానీ దబ్బను పెట్టుకుంటే ఇంట్లో మళ్ళా సరాతం మరలేసి రెండు జరుస్తే ఎక్కడోడక్కడ అక్కడ కాంగ్రెస్ ఒదిరికి నేను ఒక్కటే అంటున్నా రందు దొరికినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టకపోతే మళ్ళా దొరకరు మళ్ళా మూడేళ్ళు ఉన్నది ఎలక్షన్ ఇప్పుడు చూసుకోవాలి ఇప్పుడు అడగాలి ఇస్తావా లేదా రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావు నా బిడ్డకు స్కూటీ ఇస్తానో ఎప్పుడు ఇస్తావు నా కొడుకుకు విద్యా భరోసా కార్డు ఇస్తానో ఎప్పుడు ఇస్తావు మా అత్తకు నాలుగు వేల పెన్షన్ అన్నావు ఎప్పుడు ఇస్తావు ఒక్క ఫ్రీ బస్సు పెట్టంగానే సరిపోదు మిగతా కూడా పెట్టు ఎప్పటి నుంచి పెడతావో తారీఖు పెట్టు అట్లయితే మాట్లాడుతానలో తప్ప అగాధం ఓటేయొద్దు నమ్మి మోసపోవద్దు నేను మీకు చెప్తా ఉన్నా ఒకటే కోరుతా ఉన్నా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన నాయకులందరూ ఇంటింటికి వస్తారు గ్రామ గ్రామానికి వస్తారు వాళ్ళని ఆదరించండి కడుపులో పెట్టుకోండి వచ్చింది వాళ్ళు కాదు కేసీఆర్ ఏ మీ ఇంటికి వచ్చింది అనుకోవాలి ఏ మీ దగ్గరకు వచ్చింది అనుకోవాలి మరి ఏ గులాబీ కండువా కప్పుకున్న అన్నం వచ్చినా తమ్ముడు వచ్చినా మా ఇంటికి మా కేసీఆర్ వచ్చింది అనుకొని కడుపులో పెట్టుకొని వాళ్ళని కడుపు నిండా ఆశీర్వదించి పంపండి మొత్తం ఇలా ఆటలాడుతున్నా అధికారులు ఇంతకుముందు అన్నా చెప్తుంటే ఆ విషయం నాకు తెలియదు ఎరువుల బస్తాల కోసం కూడా కొట్టుకునే అవసరం ఉన్నదా ఇవాళ కేసీఆర్ ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఉండేనా కేసీఆర్ ఉన్నప్పుడు జనవరి నెల ఫిబ్రవరి నెలనే దేశంలో ఎవరు అడగనప్పుడు ఎరువులన్నీ కొనిపెట్టి తెచ్చి బఫర్ స్టాక్ పెట్టి మీకు టైంక్ అందిస్తుండే అందుకే కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పుల వర్సలు లేవు కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా దుకనమ్మం ముంగట నిలిచిన దుస్థితి లేకుండే ఇలా ఏంది పరిస్థితి ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే నాకు రెడ్డి చెప్తున్నాడు పర్కాల టౌన్ లో మున్సిపాలిటీల ఆడ మొత్తం దగ్గర దగ్గర నూరు నూట యాభై మంది లైన్ల నిలబడ్డారు సింకులు పడుతుంటే లైన్ లో నిలబడ్డారు ఇంకోదికి ఇప్పుడే అది ఇక్కడ సంఘం మండలమా సంఘం నల్లబెల్లిలో ఎంత అన్యాయం అది భర్త లేడు ఇంట్లో కొడుకు లేడు వాళ్ళ పేరు మీద ఆధార్ కార్డు పెట్టి రెండు వేలు అదన బస్తాలు తెచ్చుకుంటే అది జైల్లో పెట్టేంత పాపమా సిగ్గుందా ఈ ప్రభుత్వానికి టైంకు యూరియా ఇయ్యలేరు యూరియా ఇచ్చే ముఖం లేదు కానీ పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు కొడతా ఉన్నాడు ముఖ్యమంత్రి కోటి మంది ఆడబిడ్డలు అని కోటీశ్వరులను చేస్తారట వాడు కోటేశ్వరులను చేసేది ఉందా కానీ మనకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తే వాడే గొప్పడు మీరు దయచేసి యాది పెట్టుకోండి కోటి మందిని కోటీశ్వర్లు చేస్తారట ఈయన ఇక మిగతా మాటలు ఎట్లయితే కోటలు దాటినాయో ఇవి కూడా గట్లనే దాటితాయి అందుకే నేను మొన్న సిరిసిలో పోయినా ఆఖరికి దుఃఖం ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా సిరిసిలో పోతే అక్కడ ఒక తాత కలిసిండు రైతు ఏం తాత ఎట్లున్నావు అంటే ఏం చెప్పాలనే పాలిచ్చే బర్రె నాయత పక్కకు పెట్టి తన్నే దున్నపోతుంది తెచ్చుకున్నాం ఏం చేయాలి ఇప్పుడు తంతుంది పాడుతాం ఏం చెప్తాం ఇంకో మూడేళ్ళు భరించాలి కదా అన్నాడు మనకు ఆ కర్మ లేదు మూడేళ్ళు భరించే కర్మ లేదు మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు సరిగ్గా తీర్పునిస్తే మళ్ళా గులాబీ జెండా ఎగురితే తెల్లారి నుంచి ఇలా నాటకాలు ఆడుతున్న పోలీస్ అధికారులు తెల్లారి నుంచి మరి ప్రభుత్వం కూడా వెంటనే దిగొస్తుంది పథకాలు అమలు చేయకపోతే ఈ బలుగుతుందని అర్థమైతే ప్రభుత్వం కూడా వెంటనే పని చేస్తది లేకపోతే గిదే కమిషన్లు గదే దోపిడి కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఎట్లా దోసుకోవాలి ఇంకోటి ఎట్లా దోసుకోవాలి ఇంకోటి ఎట్లా దోసుకోవాలా అదే పని ఆఖరికి ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను ఇప్పుడే ధర్మారెడ్డి గారు ఒక లెక్క ఇచ్చిండి పోయిన ఎన్నికల్లో పరకాల నియోజకవర్గంలో సామాజిక న్యాయం ఎట్లా చేసిండో ధర్మారెడ్డి గారు చెప్తా ఉన్నాడు పరకాలలో మొత్తం యాభై ఐదు ఎంపీటీసీలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో ఆనాడు పోయిన ఎన్నికల్లో యాభై ఐదు ఎంపీటీసీలుంటే ముప్పై రెండు ఎంపీటీసీల్లో బీసీ సోదరులు నిలబెట్టి యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఆనాడే రేవంత్ రెడ్డి ఇంకా గాఢ నిద్రలో ఉన్నప్పుడే యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఎంపీటీసీలలో బలహీన వర్గాలకు పరకాలలో టిఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది సర్పంచ్లు నూట తొమ్మిది మంది ఉంటే అందులో నలభై తొమ్మిది మంది అంటే దగ్గర దగ్గర నలభై ఐదు శాతం ఆనాడే బలహీన వర్గాల సోదరులకు ఇచ్చి గెలిపించుకున్న పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఆరు మండలాలుంటే ఆరుగురు జెడ్పీటీసీలకు గాను ముగ్గురు మరి బలహీన ఎంపీపీలు ఆరుగురుంటే మూడు బలహీన వర్గాలకు ఇచ్చుకొని యాభై శాతం అంటే ఎంపీటీసీలో యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం సర్పంచుల్లో నలభై ఐదు శాతం జెడ్పీటీసీ ఎంపీపీల్లో యాభై శాతం మనం ఇదివరకే ఇచ్చుకున్నాం ఇవాళ నువ్వు రిజర్వేషన్ పేరిట డ్రామాలు ఎన్ని చేసినా పర్కాలలో ఉన్న లెక్కనే మొత్తం రాష్ట్రం కూడా కుడి ఎడుమ గంతకే ఉన్నది ఎప్పటికప్పుడు టీఆర్ఎస్ పార్టీ గతంలోనే బీసీలకు న్యాయం చేసింది రేపు కూడా చేస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడొచ్చినా తప్పకుండా ఇదే దమాషా ప్రకారం రాష్ట్రం అంతటా కూడా మరి సామాజిక న్యాయం చేసే బాధ్యత కేసీఆర్ గారి సైనికులుగా మాదే అనే విషయం కూడా ప్రభుత్వం మోసం చేసినా మేం మాత్రం మీకు అండగా ఉంటామని చెప్పి మళ్ళొకసారి తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు తమ్ముడు శ్రీనివాసరెడ్డి இப்படி ஜெருக்கு ஃபோட்டோ தரோம் ஜருக்கு மல்லி நமஸம் ஜெயச்சல